Eroje బుధవారం, అలానే akshaya truthiya కూడా. akshaya truthiya అనేది ఎంతో పవిత్రమైనటువంటి పండగ. మనం ఒక పండగలాగా జరుపుకుంటూ ఉంటాము akshaya తృతీయని. అయితే akshaya truthiya రోజున ఖచ్చితంగా అంటే ఈరోజు ratri 12 గంటలలోపు pasupu డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఇక మీ దశ మారిపోయి సంవత్సరం అంతా కూడా బంగారాన్ని కొంటూనే ఉంటారు. akshaya truthiya అనేది భారతీయులకి ఒక మంచి పండగతో సమానమైనటువంటిది. akshaya truthiya పర్వదినంగా జరుపుకుంటాము. akshaya truthiya పర్వదినం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది బంగారం. అలానే నిజానికి ఈ యొక్క పండగను లక్ష్మీదేవికి సంబంధించినదిగా ఈ యొక్క పండగను జరుపుకుంటూ ఉంటాము. akshaya truthiya రోజున కుబేరుడిని కూడా పూజిస్తూ ఉంటాము. akshaya truthiya రోజున బంగారం కొనుగోలు చేయటం చాలా శుభప్రదం అని కూడా భావిస్తూ ఉంటాము. అలాగే ఆ యొక్క అంటే ఈ రోజున akshaya truthiya రోజున కుబేరుడిని పరమశివుడు ధనానికి అధిపతిగా ప్రకటించినట్టు మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ధనానికి అధిపతి అయినటువంటి కుబేరస్వామి లక్ష్మీదేవిల యొక్క అనుగ్రహం పొందటం కోసం ఈరోజు లక్ష్మీ కుబేరులను గణపతితో సహా పూజిస్తూ ఉంటాము. బంగారం లేదా వెండి వస్తువులను ఈరోజు కొనటం వల్ల మంచి జరుగుతుందని నమ్ముతాము. అలానే తమ ఇంటికి బంగారం వెండిని తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని కూడా మన నమ్మకం. ఇలా akshaya truthiya రోజున బంగారం కొనుగోలు చేయటం శుభం అని మనం భావిస్తూ ఉంటాము. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ ఏడాది విశ్వవాసు నామ సంవత్సరంలో 2025 akshaya truthiya ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం నాడు వచ్చింది. akshaya తృతీయను హిందూ ధర్మాలలో చాలా శుభదినంగా భావిస్తూ ఉంటారు. akshaya truthiya పండగను వైశాఖ మాసం శుక్లపక్షం truthiya నాడు జరుపుకుంటారు. ఈ రోజున కొత్త పనిని ప్రారంభించటం, బంగారం వెండి కొనుగోలు చేయటం వంటివి చాలా మంచివి అని శాస్త్రం చెబుతుంది. బంగారం వెండి కొనలేనటువంటి వ్యక్తులు ఉప్పు, పచ్చ కర్పూరంని కూడా కొని ఇంట్లోకి తెచ్చుకున్నా అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని శాస్త్రం చెబుతుంది. ఇంతకీ బంగారాన్ని కొనాలి అనుకుంటూ ఉంటారు, కానీ బంగారం కొనటానికి dabbu చేతిలో లేకపోయినా అప్పుని చేసి మరి బంగారం కొంటూ ఉంటారు. ఇలా అప్పు చేసి బంగారం కొనమని ఏ శాస్త్రమూ చెప్పలేదు. కనుక మీ దగ్గర dabbu ఉంటేనే బంగారం కొనాలి అని ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఒక మంచి శుభ సమయం కోసం ఎదురు చూస్తున్నట్లు అయితే ఈరోజు శుభమైనటువంటి అంటే మంచి రోజుగా పరిగణించబడుతూ ఉంటుంది.
ఏప్రిల్ 30 ఉదయం 5:41 నుండి మధ్యాహ్నం 2:12 వరకు ఈ యొక్క సమయం 8 గంటలు అంటే 8 గంటల 30 నిమిషాలు ఉన్నాయి. అంటే శుభముహూర్తం వచ్చేసి ఏప్రిల్ 30 ఉదయం 5:41 నుండి 9 మరియు ఉదయం 10:39 నుండి మధ్యాహ్నం 12:18 వరకు అత్యంత ఉత్తమమైనటువంటి శుభ ముహూర్తముగా ఉదయం పరిగణించబడుతూ ఉంటుంది. దీనితో పాటు ఉదయం 7:21 నుండి 9 వరకు మరియు ఉదయం 10:39 నుండి మధ్యాహ్నం 12:18 వరకు కూడా శుభ సమయంగా భావించబడుతుంది. ఈ సమయాన్న అంటే ఈ యొక్క సమయంలో బంగారాన్ని కొంటే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. ఒకవైపు akshaya truthiya బంగారం కొనుగోళ్లపై పెద్దగా ప్రాచుర్యం ఉంది. కానీ ప్రస్తుతం akshaya truthiya సందర్భంగా పెరిగినటువంటి బంగారం అనేది జరిగితే సామాన్యులు కూడా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని ఖచ్చితంగా కూడా తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఖచ్చితంగా కూడా pasupu డబ్బాలో ఇది వెయ్యండి. pasupu అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. పసుపుతో పరిహారాలు చేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. pasupu అత్యంత పవిత్రమైనటువంటిది. pasupu అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే మనం ఏ పూజ చేసినా సరే పసుపుని కాళ్ళకి రాసుకొని చేస్తూ ఉంటాము. ఎందుకంటే pasupu ముత్తైదువతనానికి చిహ్నంగా భావించబడుతుంది. pasupu కుంకుమ ఆడవారి యొక్క సుమంగళి తత్వాన్నిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి pasupu లక్ష్మీప్రదమైనటువంటిది, ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. pasupu ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని తెస్తుంది, ఐశ్వర్యానికి ఐశ్వర్యం తెస్తుంది. శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా pasupu అనేది అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క పసుపుతో చేసినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క సంపదను పెంచుతూ ఉంటాయి. pasupu అనేది చాలా పవిత్రమైనది. pasupu విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ నియమాలను పాటించటం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం 100% కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, మన ఇంట్లో తప్పకుండా pasupu ఉంటుంది. కానీ మనం కొన్ని సమయాలలో అంటే pasupu మన ఇంట్లో ఉన్నప్పటికీ దాని విషయంలో మనం పెద్దగా కేర్ తీసుకోము. అంటే pasupu మన ఇంట్లో ఉన్నప్పటికీ మనం కొన్నిసార్లు పసుపుని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము.
ఎందుకంటే మనం పసుపుని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటామంటే కొంతమందికి టైం లేకపోగా మరికొంతమంది పట్టించుకోరు. అంటే pasupu డబ్బాలో పూర్తిగా pasupu పురుగుతో నిండిపోతుంది. అలా పసుపుని ఎప్పుడూ కూడా పురుగు పట్టేలాగా చూడకూడదు. పురుగు అనేది లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు సమస్యలు ఉండవు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. పసుపుని ఎప్పుడూ కూడా పురుగు పట్టేలాగా చూడకూడదు. ఎప్పటికప్పుడు జల్లిస్తూ ఎండలో ఆరబెడుతూ చూసుకోవాలి. అలానే పసుపుని ఎప్పుడూ కూడా అయిపోయేలాగా చూడకూడదు. అంటే పూర్తిగా అయిపోయే వరకు అస్సలు చూడకూడదు. పసుపుని ఎప్పుడూ కూడా నిండుగా ఉండగానే మళ్ళీ పసుపుని నింపుతూ ఉండాలి. ఇలా చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా మనం pasupu విషయంలో జాగ్రత్తలు పాటిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కనుక pasupu విషయంలో ఈ యొక్క జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. దానితో పాటు pasupu డబ్బాని ఎప్పుడూ కూడా సరి అయినటువంటి ప్రదేశంలో పెట్టాలి. ఎక్కడ పెట్టినా అక్కడ శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక pasupu అనేది ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా, అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా pasupu అత్యంత పవిత్రమైనటువంటిది. అలానే పెళ్లి కూతుర్లను అంటే పెళ్ళిళ్ళ సమయంలో కూడా, అంటే వివాహాది శుభకార్యంలో కూడా పసుపుని వధూవరులకి పెట్టి స్నానాచారణలు చేపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయని మన నమ్మకం. అలానే చెడు బ్యాక్టీరియా తొలగిపోయి ముఖం నిగారిస్తూ లక్ష్మీకళతో ఉంటుందని కూడా నమ్మకం. అలానే మన యొక్క ఆర్థిక కష్టాలను తొలగించే శక్తి పసుపుకే ఉంటుంది. ఆర్థికంగా మనం ఏవైనా సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే, వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా సరే పసుపుతో కొన్ని పరిహారాలు చేయాలి. ఇలా పసుపుతో చేసినటువంటి పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. pasupu అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఇలా పసుపుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా pasupu అత్యంత శక్తివంతమైనటువంటిది. మన ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, కష్టాన్ని తొలగిస్తుంది, అప్పుల బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. అలాంటి ఈ యొక్క pasupu డబ్బాలో ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఇది వెయ్యటం వల్ల ఇక మన దశ అనేది మారిపోతుంది. పూర్తిగా మన యొక్క ఆర్థిక సమస్యలు, పేదరికం పూర్తిగా తొలగిపోతుంది. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు, దరిద్రాల నుండి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈరోజు రాత్రి 12 గంటలలోపు pasupu డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే ఇక మీ దశ ఖచ్చితంగా తీరిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో బంగారాన్ని కొంటూనే ఉంటారు. చాలామంది బంగారం కొనుగోలు చేయాలి అనేటటువంటి భావన ఉంటుంది. బంగారం కొనుగోలు చేయాలి, బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలి అని ప్రతి మహిళకి కూడా ఆరాటం ఉంటుంది. కానీ కొంతమందికి ఆ కల కలగానే ఉంటుంది. ఆ కల నెరవేరదు కూడా. ఎందుకు అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటేనే, ఆమె అనుగ్రహం ఉంటేనే మనం బంగారం కొనగలం. ఇంట్లో సుఖశాంతులు, సంపద కూడా నిలుస్తుంది. కానీ ఆమె యొక్క అనుగ్రహం అనేది లేని పక్షంలో మనం బంగారాన్ని కొనలేము. అలానే ఒకవేళ కొనాలి అని ఎంత ప్రయత్నించినా డబ్బు ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూనే వస్తుంది తప్ప బంగారాన్ని మాత్రం కొనే అంత అదృష్టం ఉండదు. కనుక మనం బంగారాన్ని కొనాలి అన్నా ఆమె అనుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు pasupu డబ్బాలో మనం చెప్పిన విధంగా నియమాలను పాటించి ఇది వెయ్యాలి. ఏ నియమాలు అంటే pasupu డబ్బాను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. pasupu పూర్తిగా అయిపోకముందే నిండుగా నింపుతూ ఉండాలి. పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. అలానే ఈరోజు ఆడవారు కాళ్ళకి చేతులకి పసుపుని రాసుకుంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈరోజు తప్పకుండా ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధనతో పాటు ఈశాన్యం దిక్కున కూడా దీపారాధన చేయాలి. అలానే ఈరోజు తప్పకుండా కూడా ఆడవారు ఎరుపు లేదా ఆకుపచ్చ లేదా pasupu రంగు దుస్తులు ఉంటే వేసుకోవాలి. ఇవి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి కనుక వీటిని వేసుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు మన ఇంట్లోకి ఒక జమ్మి కొమ్మను తెచ్చుకొని ఇంట్లో పూజగదిలో పెట్టి పూజిస్తే గనక ఖచ్చితంగా మన ఇంట్లో బంగారానికి కానీ డబ్బుకి కానీ లోటు ఉండదు. ఎందుకంటే మన పురాణాల ప్రకారం మనం జమ్మి చెట్టుని విజయదశమి రోజు పూజిస్తూ ఉంటాము. జమ్మి చెట్టుని పూజించడమే కాకుండా జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాము. అలాంటిది జమ్మి కొమ్మలను, జమ్మి చెట్టుని మనం తప్పకుండా కూడా బంగారంతో సమానంగా భావిస్తాము. ఆ చెట్టుని తాకటం వల్ల, అంటే ఈరోజు akshaya truthiya రోజున ఆ చెట్టుని తాకిన ఆ కొమ్మను ఇంట్లోకి తెచ్చిన కష్టాలు తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. కనుక ఈరోజు ఆ కొమ్మను ఇంట్లోకి తెచ్చి పూజించి బీరువాలో పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ధనానికి లోటు అనేది ఉండదు. ఇక మర్చిపోకుండా కూడా ఈరోజు ఈ నియమాలను పాటించాలి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే ఇక ఈరోజు తప్పకుండా pasupu డబ్బాలో ఈ నియమాలను పాటించి ఇది ఒక్కటి వెయ్యాలి. ముఖ్యంగా ఈ రోజున పొరపాటును కూడా గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. అలానే ఈరోజు పాలు, పెరుగు, బెల్లం, అలానే దీనితో పాటు దొడ్డు ఉప్పు ఇలాంటివి ఎవరికీ కూడా అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఇక ఈరోజు స్తోమతకి తగినట్లుగా అమ్మవారిని పూజించుకోవాలి. ఇక తప్పకుండా కూడా రాత్రి 12 గంటలలోపు pasupu డబ్బాలో ఇది వెయ్యాలి. ఇంతకీ ఏది వెయ్యాలి అంటే గనక దీనికోసమని ముందుగా ఒక pasupu రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. అందులో ఒక 9 వక్కలను వెయ్యండి. వక్కలు అంటే మామూలుగా తినే వక్కలు కాకుండా లక్ష్మీదేవిని పూజించే వక్కలు ఉంటాయి. అవి అమ్మవారికి చాలా ఇష్టం. ఇక 9 వక్కలు వేయండి. మీ దగ్గర 9 వక్కలు లేకపోతే 9 రూపాయి కాయిన్స్ కూడా వేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర 9 వక్కలు ఉంటే 1 రూపాయి కాయిన్ వెయ్యాలి. అంటే 9 వక్కలు, 1 రూపాయి కాయిన్, చిటికెడు పచ్చ కర్పూరం, 2 వెల్లుల్లి రెబ్బలు, దానితో పాటు ఒక 5 యాలకులు వెయ్యాలి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి కనుక వీటిని తప్పకుండా వెయ్యాలి. వేసి మూటలా కట్టి దానిని pasupu డబ్బాలో వేసేయాలి. ఆ తరువాత మరుసటి రోజున దానిని తీసి మనం ఏదైనంటే మన చుట్టుప్రక్కల ఆ మూటను బయటికి తీసి మన చుట్టుప్రక్కల ఏదైనా దేవాలయం ఉంటే గనక ఆ దేవాలయంలో ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టుకి దానిని ముడుపులాగా కట్టేయాలి. ఇలా కట్టేసి మీ కోరికను, మీ సమస్యను చెప్పుకోండి. dabbu సమస్యలు ఉండకూడదు, dabbu దూసుకురావాలి, డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య తొలగిపోవాలి అని వేడుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మన సమస్యలు అయితే తొలగిపోతాయి. మనకు అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం సైతం కలుగుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి పరిహారం. ఈ పరిహారాన్ని ఈరోజు చేస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి akshaya truthiya రోజున రాత్రి 12 గంటలలోపు pasupu డబ్బాలో ఏది వెయ్యాలి, దానిని ఏం చెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.